సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త పదమూడో అధ్యాయం పదమూడో వచనం. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నుల కన్నులు మూసుకొని ఉన్నారు. గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనం వీరి విషయమే నెరవేరుచున్నది. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు భక్తిలో ఎదుగుతున్నావా దిగజారిపోతున్నావా? భక్తిలో ఎదుగుతున్నావా దిగజారి పోతున్నావా? పోయిన వారం ఏం చెప్పాను? పోయిన వారం ఏ అంశం చెప్పానండి? అంత మునుపు మాకు ఎలా గుర్తుండి అనుకుంటారా? అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలనంటే బైబిల్ గ్రంథంలోనే బైబిల్ గ్రంథంలో మూడు విషయాలు చెబుతున్నాను. ఒకటి ఏంటంటే వాక్యాన్ని చదవాలి. అది ఏడుంటుందంటే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది. ఈ ప్రవచన వాక్యములను సమయం సమయం సమీపిస్తుంది కనుక ప్రవచన వాక్యములను చదువువాడును గైకొనువాడును వినువాడును అందరిలో కూడా ఎవరంటే ధన్యుడు ధన్యుడు. తర్వాత రెండో విషయం ఏంటంటే వాక్యాన్ని ధ్యానించాలి. కీర్తనలు ఇందాక చదివిన ఒకటో కీర్తన రెండో వచనంలో ఆయన ఏమని చెబుతారంటే, యెహోవా ధర్మశాస్త్రములందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మూడో విషయం ఏంటంటే పరిశోధించాలి. అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయం పది పదకొండు వచనాల్లో ఉంది. పౌలు సీల చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవని బెరియా సంఘం ప్రతిదినము కూడా లేఖనములు ఏం చేస్తూ వచ్చినాయి? పరిశోధిస్తూ వచ్చింది. ఇప్పుడు ఈ మూడు విషయాలు లేకుండా నేను కానీ ఇంకెవరైనా కానీ ఏదైనా కానీ బైబుల్ నుంచి చెప్పారు అని అంటే, ఏదైనా కాదు, బైబిల్లో ఉన్నదే చెప్పారు అంటే అర్థం అవ్వాలి అంటే ఈ మూడు విషయాలు తెలియాలి. బైబిల్లోనే చెబుతున్నారా, బయట విషయాలు చెబుతున్నారా, అసలు దేని గురించి చెబుతున్నారు అన్నది కూడా తెలుసుకోవాలంటే ఈ మూడు విషయాలు తెలియాలి. ఏం చేయాలి? ఒకటి, వాక్యాన్ని చదవాలి. రెండు, ధ్యానించాలి. మూడు, పరిశోధించాలి. అప్పుడే బైబిల్లో నుంచి చెబుతున్న మాటలు అర్థమైంది. ఒక అంశం చెప్పామంటే ఆ అంశంలోనే ఉన్నారా, వేరే విషయాలు చెబుతున్నారా, బయటికి వెళ్ళారా, ఇవన్నీ అర్థం అవ్వాలంటే వాక్యాన్ని ఏం చేయాలి? చదవాలి, ధ్యానించాలి, పరిశోధించాలి. భక్తిలో ఎదుగుచున్నావా దిగజారిపోతున్నావా అని అంటే, భక్తిలో ఎలా ఉండిద్దంటే, భక్తి బాప్తిస్మం తీసుకునేటప్పుడు ఎలా ఉండిద్దంటే, నేను ఇప్పుడా ఇప్పుడు నుంచే ఇక చూడు మామూలు ఉండదు. ప్రార్థనలోని వాక్యంలోని అస్సలు మందిరం నేను మానేనే మానేనే, అసలు ప్రార్థన మానేను, అస్సలు నేను ఎలా ఉంటాను అని అంటే అప్పుడు ఎన్ని నిర్ణయాలు తీసుకుంటారో, అప్పుడు ఎన్ని ఎన్నో చెబుతారో అవన్నీ చెబుతారు. కాలంలోని కాలం ముందుకెళ్తున్న సమయంలో ఇవన్నీ ఏమైపోతే ఏది ఉండదు. కొంతమంది ఏంటనంటే కాలం ముందుకెళ్తున్నా కొద్దిగా దేవుళ్ళలోకి వచ్చిన వారు ఏం చేస్తుంటారంటే ఎదుగుతూ ఉంటారు భక్తులు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదుగుతూ ఉంటారు. ఈ ఇందులోనే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ భక్తిలోనే ఆ ఎక్కి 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 దిగజారి పోతుంటారు. ఇప్పుడు ఎక్కడం ఏంటి, ఈ దిగజారడం ఏంటి అని మనం చూస్తే, దిగజారిపోవటం అంటే ఏమిటి అని అంటే, అసలు ముందు ఎక్కడం అంటే ఏంటి, ఎదగడం అంటే ఏంటి? ఎదగడం అంటే ఇప్పుడు బాబున్నారు చెబుతున్నారు, మీకు అర్థం అవడానికి చెబుతున్నారు. ఇప్పుడు అశోక్ ఉన్నారు బాబు, ఇప్పుడు ఇక్కడ ప్రార్థన పెట్టినప్పుడు ఆ మొదటిలో నుంచి కూడా ఆయన ఇక్కడ కూర్చొని వాక్యం వింటూ ఎదగటం గురించి చెబుతున్నారు, వాక్యం వింటున్నారు. రెండోది ఏం చేస్తున్నారు? వాక్యం చదువుతున్నారు. మూడోది ఏం చేస్తున్నారు? ఇక్కడ వీడియో దగ్గర అది పెట్టడం అది చూసి అది ఆన్ చేశాడు. నెక్స్ట్ ఇంకా ఎదగడం అంటే ఇంకా ఏమిటనంటే, మీకు అర్థం అవడానికి స్కూల్కి వెళ్ళే పిల్లవాడు ఆ ఒకటి రెండు ఇలా ఆలు కానించి ఎన్ని సంవత్సరాలు పోయినా అక్కడే అక్కడే అక్కడే, లేకపోతే ఇంకొక తరగతి, ఒకటో తరగతి ఒకటో తరగతి ఒకటో తరగతి చదువుతున్నారు. ఎలా ఉండిద్ది?
అసలు వీటిని స్కూల్కి ఎందుకు పంపిస్తున్నావు, అసలు వీడికి చదువు వచ్చిందే రాదా అనే సందేహం వచ్చింది. ఇప్పుడు ఆ వెళుతున్న పిల్లవాడు ఏం చేయాలి? ఒకటి నుంచి రెండుకి వెళ్ళాలి, రెండు నుంచి మూడుకి వెళ్ళాలి, అలా పై చదువులకు వెళ్ళాలి. అలాగే భక్తిలో కూడా క్రమం క్రమంగా క్రమం క్రమంగా ఎదగాలి. ఇప్పుడు ఇలా ఈ దేవుని పనుల విషయాల్లో ఇప్పుడు ప్రార్థనలో కూర్చున్నారు, వాక్యం చదివారు, వీడియో పెడుతున్నారు. రేపు ఇంకా ముందుకు వెళ్ళాలని అంటే ఇంకా చేయవలసిన విషయం ఏంటనంటే, ఆ వాక్యంతో పాటు సేవకుడు వస్తున్నాడనంటే సేవకుడు వచ్చే సమయానికి ఇవన్నీ కూడా సిద్ధపరచటం, తర్వాత ఆ పాటలు స్టార్టింగ్ ప్రార్థన చేసిన తర్వాత పాటలు పాడటం, తర్వాత ప్రార్థన ఇస్తే ప్రార్థన చేయటం, వాక్యం చదవటం, ఆ తర్వాత ఆ దేవుణ్ణి క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకోవడం, బాప్తిసం తీసుకున్న తర్వాత క్రీస్తుని గురించి ఏం చేయటం, ప్రకటించటం, అనేక ఆత్మలను రక్షించటం, వారి ఇతరుల బయట ఉన్న వారికి కానీ ఇంటి వారికి కానీ అందరికీ కూడా ఏం చేయాలి, సువార్తను ప్రకటించాలి. బైబిల్ గ్రంథంలోనే లూదియ తెలుసండి, లూదియ ఆమె ఊదా రంగు పొడి లైటింగ్ తలుపు ఊదా రంగు పొడి ఆమె అమ్మే ఆమె పౌలు చెప్పిన మాటలు విని ప్రభు ఆమె హృదయాన్ని తెరిచినప్పుడు ఆమె ఆ మాటలు హృదయంలో ఉంచుకొని విశ్వాసం విశ్వాసం ఉంచి ఇంటికి వెళ్ళి ఇంటి వారందరికీ ఏమి ఇప్పించింది? బాప్తిసం ఇప్పించింది. ఇప్పించిన తర్వాత భక్తిలో ఎదగడం అంటే చెప్తున్నాను. ఇప్పించిన తర్వాత వచ్చి ఆమె ఏమని చెప్పిద్దంటే, ఆ పౌలు గారు మేము విశ్వాసం కలిగి ఉన్నామో లేదో మా ఇంటికి వచ్చి చూడు అని. ఇప్పుడు భక్తిలో దిగజారిపోయామా ఆ విషయం చెప్పిద్దా? చెప్పదు. భక్తిలో ఎదుగుతున్నదామా, ఎదిగింది. అలా భక్తిలో ఏం చేయాలని అంటే ఎదిగే వారిగా ఉండాలి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉండాలి. ఆ తర్వాత అనేకులకు సువార్త ప్రకటించాలి, అనేక ఆత్మలు ఏం చేయాలి? రక్షించాలి. ఈ దిగజా ఇది ఎదగటం. దిగజారిపోవడం అంటే ఏంటనంటే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత బాప్తిసాలు తీసుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడే ఉన్నామంటే ఎప్పుడూ ఒక మందిరానికి ఎప్పుడప్పుడు వెళ్ళి వాక్యం విని వస్తూ ఉంటారు. ఇక మందిరంలో ఏమి చెయ్యరు, దేవుని గురించి ఏమి చెయ్యరిక. ఇలాంటి వారు ఏం చేస్తుంటారంటే ముందు ఆ దేవుని పనులు నిర్లక్ష్యం చేస్తారు, పాట పాడటం ఆపేస్తారు, వాక్యం చదవటం ఆపేస్తారు, సేవకుడు అంటే గౌరవం ఉండటం, ఇక ఇవేమీ ఉండవన్నమాట. దీన్నే ఏమంటారంటే భక్తిలో దిగజారిపోవటం. భక్తిలో ఎదిగే వారు ఎలా ఉంటారంటే శ్రద్ధ కలిగి ఉంటారు. యవనస్తులు పిల్లలు చూడండి, దేవునిలో వాళ్ళు ఎంత శ్రద్ధగా ఉంటారంటే, అలా ఎప్పుడూ దేవునిలోనే ఉంటే వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే బహుగా ఆశీర్వదింపబడుతుంది, చాలా బాగుంటుంది వాళ్ళ జీవితం. ఇక్కడ చెబుతున్న సందర్భం మత్తయి గారు రాసిన సువార్త పదమూడు పదిహే పదమూడో అధ్యాయం పదమూడో వచనం పదిహేనో వచనం కలిసి ఉన్నాయి. ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించుతున్నాను, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము క్రొవ్వినది. హృదయం ఏమైపోయిందంట? క్రొవ్వినది. ఇలా హృదయం క్రొవ్విన అప్పుడు ఏం చేస్తుంది, ఏం జరుగుతుందనంటే వాళ్ళు ఇక వాక్యాన్ని హృదయంలో ఉంచుకోరు, భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతారు వీళ్ళు. అక్కడ తర్వాత ఏమని చెబుతున్నారంటే, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమునో తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనం వీరి విషయమై నెరవేరుచున్నది. చూశారండి? అంటే వీళ్ళందరూ కూడా ఏమిటి, వీళ్ళందరూ కూడా వీళ్ళు కలిగి ఉన్న విధానం ఏంటి ఒకసారి ఆలోచించండి. వాక్యం వింటున్నారా? వినరు. చెవులు ఏమైపోయినాయి అంట? వీరి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు. అసలు ఏం చెబుతున్నారు, దేని గురించి చెబుతున్నారు, ఈ మాట మా మమ్మల్ని బ్రతికించేదేనా, పరలోకం చేర్చేదేనా అనే విషయం ఇక వీరు ఏమవరో గ్రహింపనే గ్రహింపరు. ఒక విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక సేవకుడు ఒక ప్రాంతానికి వస్తున్నాడంటే, పోయిన వారం దేని గురించి చెప్పాను? సేవకుడి గురించే. వస్తున్నాడనంటే అక్కడ ఆరాధన జరుగుతుందనంటే మొత్తం కూడా అదంతా కూడా ఏమవ్వాలి, రెడీ చేయాలి. ఎందుకనంటే అది అలా చేయటం వలన వాళ్ళు భక్తిలో ఎదుగుతున్నవారు. ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేస్తామో, నాకెందుకులే అని అంటే భక్తిలో ఏమైపోతున్నాం, దిగజారిపోతున్నాం. ఒక విషయం అండి, మనం ఎప్పుడైతే భక్తిలో ఎదుగుతామో, ఎప్పుడైతే దేవుళ్ళో ఉంటామో, ఎప్పుడైతే దేవుని కొరకు దేవుని పనుల విషయాల్లో ఉంటామో, మనం మన కుటుంబం కూడా ఏమవుతుంది? దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. ఈరోజు నీకు శ్రమలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, నిందలు ఉండొచ్చు, అవమానాలు ఉండొచ్చు. కానీ ఇవన్నీ ఎంతకాలం అంటే కొంతకాలం వరకే ఉంటాయి. ఆ తర్వాత కాలంలో మొత్తం కూడా ముందు కాలంలో ఏమైపోతాయి? ఇవన్నీ పోతాయి. పిల్లవాడు చదువు ఎంతవరకు చదువుతారండి? ఎంతవరకు చదువుతారు? ఒక వయసు వచ్చే వరకే చదువుతారు. ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు కాలేజీ అయిపోయింది అంటే యూకేజీ, ఎల్కేజీ, ఒకటో తరగతి, తర్వాత పదో తరగతి, ఇంటర్మీడియట్, ఇవన్నీ ఏమైపోయినాయి? ఒకదాని తర్వాత ఒకటో దాని తర్వాత మొత్తం అయిపోయినాయి. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటి? జాబు, తర్వాత వివాహం. ఇలా ఒక్కొక్క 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 స్టెప్ వెళుతూ ఉన్నారు. ఎప్పుడు ఒకటి నుంచి పది వరకే చదువుతారా? చదవరు. ఎంతవరకే? ఎంతకాలం? కొంతకాలం వరకే చదువుతారు. హెబ్రీ రాసిన పత్రికలో ఉంటుంది. నువ్వు ఎంతకాలం నీకు బాధలు శ్రమలంటే కొంతకాలం వరకే, ఆ తర్వాత అవన్నీ పోతాయి, మొత్తం పోతాయి. నీకు మంచి లైఫ్ వస్తుంది, మంచి జీవితం వస్తుంది, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అయితే అప్పటి వరకు కూడా నువ్వు ఏం కలిగి ఉండాలి? ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. అలా లేకుండా, అవి కలిగి లేకుండా నువ్వు దేవుడు నాకేంటి ఈ శ్రమలు, నాకేంటి బాధలని కానీ నువ్వు లోకంలోకి వెళ్ళిపోతే ఇంకా తర్వాత ఏమైతే ఇంకా ఎక్కువైపోతుంది. అందుకని ఏదొచ్చినా ఏమైనా కానీ భక్తిలో ఎదిగే విధంగా ఉండాలి. ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం చెబుతారు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సకలము సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు, దేని గురించి కూడా చింతపడదు. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థన విజ్ఞాపముల ద్వారా కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. పంతొమ్మిదవ వచనంలో ఏమని చెబుతారు? కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తానని చెబుతున్నారు. ఆయన ప్రతి అవసరం తీరుస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, మనకు శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు ఎన్నొచ్చినా కానీ అవి ఎప్పుడు నీ జీవితం నువ్వు ఉన్నంతకాలం ఉండవు, కొంతకాలం వరకే ఉంటాయి. తర్వాత అవన్నీ కూడా పోతాయి. ఒక ఆమె వచ్చిన కొత్తలోనే, అంటే దేవుళ్ళో ఆమె ఆ భక్తి చూడండి, వచ్చిన కొత్తలో ప్రార్థన ఎలా చేసేదంటే అసలు కన్నీటితో ప్రార్థన చేసేది, బాగా ప్రార్థన చేసేది. ప్రార్థన చేసిన తర్వాత ఆ పిల్లవాడు మాట వినట్లేదు, ప్రార్థన చేయను నన్ను.
అలా ప్రార్థన చేయండి. ఆ తర్వాత ఆ పిల్లవాడు ఎదిగి ఎంత అయ్యిండు, చక్కగా మాట వింటాడు. ఆ కుమార్తె కూడా ఎంత అయ్యింది, చక్కగా చదువుకుంటున్నారు. ఇప్పుడు ఆయన పనికి చేస్తున్నారు. ఆమె చక్కగా ఆమె ప్రార్థనకు దేవుడు జవాబు. ఇప్పుడు అలా ఉన్న ఆ కుటుంబం ఇక చాలులే, ఇప్పుడు దా ప్రార్థన చేసింది ఆ బాగానే ఉందిలే అని అని అనుకుంటే, అనుకోని గన ప్రార్థన చేయకపోతే సాతానుగాడి మళ్ళీ పట్టుకుంటాడు. ఒకటేనండి, క్రైస్తవుడు అయినందుకు ప్రతిదినం కూడా ఏం చేయాలో తెలుసండి? ప్రతిదినం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈరోజు భోజనం చేశారా? ఉదయం భోజనం చేస్తావా? మధ్యాహ్నం చేస్తావా? సాయంత్రం నైట్ చేస్తావా? ఎప్పుడైతే ఎన్నిసార్లు అయితే మనం భోజనం చేస్తామో అన్నిసార్లు ప్రార్థన చేయాలి. ఒకరోజు తినకపోతే ఎలా ఉంటుంది? నీరసంగా ఉంటుంది. అంటే నీరసం దేనికి? శరీరానికి. అలాగే ఒకరోజు నువ్వు వాక్యం చదవకపోయినా, ప్రార్థన చేయకపోయినా ఏం బలహీన పడుతుంది? నీరసంగా వస్తుంది బలహీనం. చెప్పండి, శరీరానికి ఆహారం ఏది? శరీరానికి శరీరానికి ఆహారం ఏది? భోజనం. ఆత్మ ఆహారం ఏది? వాక్యం. ఆత్మకు ఆహారం ఏది? వాక్యం. ఆత్మకు ఆహారం పెడితేనే బలంగా ఉంటుంది. రెండు కుక్కలు ఉన్నాయంట చెబుతున్నారు, ఒకటి నల్ల కుక్క, ఒకటి తెల్ల కుక్క. ఈ నల్ల కుక్కకేమో బాగా ఇంత అన్నం, మురుసులు, మాంసం ఇవన్నీ వేస్తున్నారు. ఈ తెల్ల కుక్కకేమో అవేమీ లేవు, కొద్దిగా పెడుతున్నారు. ఒకరోజు ఈ రెండు కూడా రెండిటికి కూడా గొడవ వచ్చి ఈ రెండు కరుచుకుంటున్నాయి. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది గెలిచిద్ది? నల్ల కుక్కే గెలిచింది. ఇప్పుడు నల్ల కుక్క ఏదంటే మన ఈ శరీరం, తెల్లదేది మన లోపలున్న ఆత్మ. ఇప్పుడు నువ్వు బాగా ఈ శరీరానికి పెట్టావనుకోండి, ఇది బాగా ఇదైపోయి ఆత్మ మాట వినదిక. అర్థమైందండి? ఆత్మకు కావాల్సింది ఏది అని అంటే వాక్యం. ఆ వాక్యాన్ని మన శరీరానికి ఆహారం తక్కువైనా పర్వాలేదు, కానీ ఆత్మకు ఆహారం మాత్రం సమృద్ధిగా పెట్టాలి. ఇప్పుడు అంత అంత దూరం నుంచి నేనైనా ఇంకెవరైనా వచ్చి మీకు అందిస్తుంది, మీకు పెడుతుంది ఏంటి? ఆహారం. ఏ ఆహారం? ఆత్మీయ ఆహారం, ఆత్మకు ఆహారం. మిమ్మల్ని బలపరిచే మాటలు ఇవి, పరలోకం తీసుకెళ్లే మాటలు ఇవి, జీవం గల మాటలు ఇవి.
మనం భక్తిలో ఎలా ఉండాలంటే ఎదిగే వారిగా ఉండాలి. సేవకుడు కనపడంగానే వందనాలంటే నువ్వు ఏమవుతున్నావు? భక్తిలో ఎదుగుతున్నావు. ప్రార్థన చేసినప్పుడు చాలా మంది ఆమేన్ అనట్లు అనరు. ఎక్కడైనా కానీ కొంతమంది ఎలా అంటారు? ఆమేన్ అంటారు. ఆమేన్ అంటే అర్థం ఏంటో తెలుసండి? ఆమేన్ అంటే అర్థం ఏంటి? ఆమేన్ అని, ఆమేన్ మీకు ఒక విషయం తెలుసండి, ఆమేను వినపడాలి, ఆమేన్ అన్నది వినపడాలి. ఆమేన్ అంటే అర్థం ఏంటి? అవును గాక, జరుగును గాక అని అర్థం. అంటే ప్రార్థన చేసినప్పుడు ఆమేన్ అంటే అవును గాక, అంటే ప్రార్థనలో జరుగును గాక అని అర్థం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నువ్వు చేయట్లేదు అని అంటే, చేయలేకపోతున్నావంటే భక్తిలో ఎదుగుతున్నావు, దిగజారిపోతున్నావు. ప్రతి ఒక్కరు కూడా పరీక్షించుకోవాలి. మనం దినదినము భక్తిలో ఏమవ్వాలి? ఎదిగే వారిగా ఉండాలి. అలా ఎదిగినప్పుడు మన జీవితం ఎలా ఉంటుందో తెలుసండి? అద్భుతంగా ఉంటుంది. ఒక ప్రాంతంలోనే వాళ్ళు అసలు భక్తిలో ఎంత ఇదిగా ఉంటారంటే అండి, చాలా భక్తిగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ కష్టార్జితం చిన్న వయసు వాళ్ళు అంటే వివాహం అయిన తర్వాత ఒకరు ఏమో అప్పులు ఉన్నాయి వాళ్ళకి, అప్పులు కట్టుకుంటా, ఒకళ్ళు ఏమో తినడానికి, ఒకళ్ళేమో అప్పులు, అలా కట్టుకొని కట్టుకొని పిల్లల్ని మంచి చదువులు చదివించారు. పెద్ద ఆయన అదే పెద్ద అంటే ఇద్దరు పాప బాబు పాప, వీళ్ళు భక్తిలోని ప్రార్థనలోని దేవునిలోని వీళ్ళు చాలా ఇదిగా ఉంటారు. సేవకుడు అంటే ఎంత గౌరవిస్తారంటే అంత గౌరవిస్తారు. ఇది వాళ్ళకి ఎలా వచ్చింది అంటే బైబుల్ గ్రంథంలోని అకుల ప్రిస్కిల్ల ఉన్నారు తెలుసండి. అపోస్తల కార్యాల్లో ఉంది, రోమీయులకు రాసిన పత్రికలు పదహారు అధ్యాయంలో ఉంది అకుల ప్రిస్కిల్ల. పౌలు గారు చెబుతారు, నా ప్రాణముల నా ప్రాణమునకు వాళ్ళ ప్రాణం ఇచ్చుటకు ఏం చేశారంట? తెగించారంట. వారికి ఏం చెప్పమని చెప్తున్నారు? వందనాలు చెప్పమని చెప్తున్నారు. అన్ని జనులు వారికి కృతజ్ఞులై ఉన్నారు అని చెప్తున్నారు. వారి ఇంట ఏముందంట? సంఘం ఉంది అని చెప్తున్నారు. వీళ్ళు ఇప్పుడు నేను చెప్తున్న వీళ్ళిద్దరు కూడా వాళ్ళు తర్వాత పిల్లలు వీళ్ళు పొలం కూడా కొనుక్కున్నారంట. లక్షలు పెట్టి పొలం కూడా కొనుక్కున్నారు. చూశారండి, సేవకుడు వెళ్తే ఎలా చూస్తారో తెలుసండి? ఆడకి అదేంటో తెలుసండి. ఒక విషయం ఏంటి, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం ఏంటంటే, వీళ్ళు క్రీస్తు వారని గిన్నెడు చన్నీళ్లు ఇస్తే, అంటే తాగడానికి వాటర్ ఇస్తే మీకు వచ్చే ఫలం పోదు, అధికమైద్ది అని చెప్తున్నారు.
అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, మనం అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. యోహాను గారు రాసిన పత్రికల్లో చెబుతారు కదా, ప్రియుడా నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యముగా నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలి? వర్ధిల్లాలి. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. నువ్వు ప్రార్థనలోని, వాక్యంలోని, ప్రవర్తనలోని, భక్తిలోని, ఇవన్నిటిలో నువ్వేమవ్వాలి? వర్ధిల్లాలి. నువ్వన్నిటిలో వర్ధిల్లాలి. నువ్వు దిగజారిపోయే విధంగా నువ్వు ఉండకూడదు. నువ్వు ఎదిగే విధంగా ఉండాలి. దేవునికి మహిమకరంగా, దీవెనకరంగా ఉండాలి. నా నామం అన్ని జనుల మధ్య దూషణ పాలు అవుతుంది అని దేవుడు చెప్తున్నాడంటే కారణం ఏంటి? నువ్వు భక్తిలో దిగజారిపోవటం వల్ల బూతులు మాట్లాడుతున్నావు, దొంగతనాలు, వ్యభిచారాలు ఇవన్నీ చేయటం వలన దేవుని నామముకు ఏమొస్తుంది? మహిమ వస్తుందా? రావట్లేదు, అవమానం వస్తుంది. ఆయన నామానికి మహిమ వచ్చే విధంగా ఉండాలి అని అంటే మనము ఎలా ఉండాలంటే బహుగా ఫలించాలి. ప్రార్థనలోని, వాక్యంలోని, ప్రవర్తనలోని ఇవన్నీ విషయాల్లో మనం బహుగా ఫలించాలి. నీ సమస్య ఏదైనా ఎటువంటిదైనా కానీ దేవునికి చెప్పండి. క్రీస్తు ద్వారా మన ప్రతి అవసరం తీరుస్తారు. నేను అలాగే చెబుతాను. నిన్నటి దినాన రాజుగూడ నుంచి వచ్చేటప్పుడు క్లాత్ అది వెనకమాల పెట్టలేదని, అది అవ్వలేదని ఎంతో బాధతో దుఃఖంతో వస్తూ ఉంటే ప్రభువా ఏంటని ఉదయాన్నే వెళ్ళేసరికి ఆ క్లాతు అక్కడ కొట్టి ఉంది. చూశారండి, దేవుని సహాయం. చెప్పారు ఏమనంటే ఈ నైట్ అవ్వదంట అంటే వాళ్ళు వచ్చేసరికి పదకొండు అయిద్దంట అన్నారు. మరి అతను ఆమె ఒకే మాట చెప్పింది, ఇదిగోండి మరి ఇలా అయ్యగారు వచ్చారు, మరి ఇలా వెళ్ళి అది తాళం ఇచ్చారంటే మాట చెప్తుంది. అతను వెళ్ళి దానికి స్క్రూలు పెట్టి క్లాతు ఇలా పెట్టేశారు. చూడండి, దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తారు. మనం ఆయనకు మొరపెట్టుకోవాలి, ఆయనకు చెప్పుకోవాలి ప్రతి ఒక్కటి కూడా. నీలో నువ్వు బాధపడుతూ దుఃఖపడుతూ మనుషులకు చెబుతుంటే ఏమైనా ప్రయోజనం ఉందా? లేదు. దేవునికి చెప్పుకున్నప్పుడు ఆయన మన ప్రతి అవసరం కూడా క్రీస్తు ద్వారా తీరుస్తాడు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా భక్తిలో ఎదిగే వారిగా ఉండాలి, కానీ దిగజారిపోయే విధంగా ఉండకూడదు. ఓరి వీళ్ళు ఏంటి, వీళ్ళు ఉన్న కొందుకు ఏంటి, ఇలా భక్తిలో ఎదుగుతున్నారేంటి, ఈ విధంగా ఉన్నారని జనం, వీళ్ళ దేవుడు ఎంత గొప్పోడు అని జనం అనుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ విధంగా నువ్వు మన ప్రవర్తన ఉండాలి, ఆ విధంగా మనం ఎదగాలి. ఓరి అయ్యింది పోయింది అయిపోయింది భక్తి అనుకునే విధంగా ఉండకూడదు. దేవునికి మహిమకరంగా దీవెనకరంగా మనం జీవించాలి. అలా ఉండాలి అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.